ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతున్న సమయంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారానని రంగు పూసి తన పదవి పోగొట్టాలని చూస్తున్నారని అన్నారు. తాను రాజీనామా చేయలేదని, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నానని చెప్పారు ఎమ్మెల్యే సంజయ్. ముఖ్యమంత్రి కూడా రాజీనామా చెయ్యమని, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోమని ఎప్పుడూ చెప్పలేదన్నారు సంజయ్.
ఏదో ఒకటి రంగు పూసి నా పదవి కూడా చూస్తున్నారు. అట్లేం లేదు, మనం ఇక్కడ రాజీనామా చేయలే, వాళ్ళు చేరలేదు. అది ఎన్నోసార్లు చెప్పినాం. అందరం కలిసి పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా రాజీనామా చేయమని ఇక్కడ సభ్యత్వం తీసుకోమని. ఎవరెవరు కలిసి మంచిగా కలిసి పనిచేస్తే వాళ్ళకు అన్ని విధాలా వారు కూడా సహకరిస్తారు. ఫిరాయిస్తే దాని చట్టం ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి రంగు పూసి నా పదవి కూడా చూస్తున్నారు. అట్లేం లేదు, మనం ఇక్కడ రాజీనామా చేయలే, వాళ్ళు చేరలేదు. అది ఎన్నోసార్లు చెప్పినాం. అందరం కలిసి పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా రాజీనామా చేయమని ఇక్కడ సభ్యత్వం తీసుకోమని. ఎవరెవరు కలిసి మంచిగా కలిసి పనిచేస్తే వాళ్ళకు అన్ని విధాలా వారు కూడా సహకరిస్తారు.